ఆశ్చర్యపోతున్నారు సార్, ఆశ్చర్యపోతున్నారు అందరూ. అన్నిటికీ ఎందుకు వస్తున్నారు? అన్నిటికి వచ్చినట్టు విజిట్ చేసి అంటే
అంటే ఇట్లా పోతూ పోతూ వచ్చారా?
అన్ఎక్స్పెక్టెడ్.
నేను అటు ఆఫీసు మీ దగ్గర వస్తున్నా, నాంపల్లికి నాంపల్లి కాడికి వస్తున్నా. ట్యాంక్ బండ్ మీద మీరు ఫోన్ చేసి కారు మర్చిపోయి వస్తున్నా.
కూర్చోండి.
ఎంతమంది చేసి మొత్తం అరెస్ట్?
మూడు వందల యాభై మంది చేసిన, ఇరవై నూరు నూట యాభై మంది వెహికల్స్ ఎన్ని ఉన్నాయి అంతమంది చేసిన.
దగ్గర ఉంటే మళ్ళీ ఐక్యమవుతారు.
మళ్ళీ మేము పైసలు ఇస్తాము సార్, చెప్పించాయంటే చెప్పించాము. అట్లా అందరు ఇట్లా ఉంటారా?
ఎస్ఐ గారు బో పెట్టిస్తావా?
సార్ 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 సార్
బో పెట్టిస్తావా?
సార్ సార్ ఇస్తాం సార్. కంపల్సరీ పెట్టిస్తాం సార్. ఎవరికి వచ్చినా ఆర్డర్ చేపిస్తాం సార్. సార్ కంపల్సరీ పెట్టిమంటారు sir. Jahangir Yadav sir, Jahangir Yadav sir inspector.
Nalgonda
Nalgonda sir.
Jahangir Jalareddy Jahangir.
Sir నమస్కారం.
సైదులు సార్.
ఎస్ఐ సార్, సార్ బయటకు
అంటే సైదులు సార్ ఫేమస్. మా వాళ్ళు ఉండాలని వచ్చిన ఇట్లా బో పెడతారా లేదా?
సార్. పెడతాం సార్, అట్లా ఏం లేదు సార్. తప్పకుండా ఎవరు వచ్చినా అరేంజ్ చేస్తాం సార్.
ఏం ఎప్పుడు దాకా ఉంచుకుంటున్నారు?
ఇక మనం ఫర్దర్ ఆర్డర్స్ ఇచ్చే వరకు.
ఎవరు?
ఫోన్ వెనక పెట్టు.
అక్కడ డీసీ సార్ ఆఫీస్ నుంచి.
ఫోన్ వెనక పెట్టండి.
డీసీపీ గారు
వెంకటేశ్వర్లు సార్.
రమ్మను.
ఆ.
సిపి సెంట్రల్ జోనా?
అవును సార్. సార్ సార్
స్టేషన్లో ఉంది సార్.
సార్ సార్ మంచిది సార్.
స్కూళ్ళలో పనిచేస్తున్నారు కదా, వాళ్ళని ఏమంటారు? గెస్ట్ టీచర్స్ అంటారా?
విద్యా అరే ఉండవా?
ఇప్పుడు నేను మూడు గంటలకు ప్రెస్ మీట్ పెట్టినా.
విద్యా వాలంటీర్స్.
విద్యా వాలంటీర్.
విద్యా వాలంటీర్లు స్కూల్లో, అతిథి అధ్యాపకులు ఇక్కడ, అతిథి అధ్యాపకులు ఇంటర్మీడియట్లో. గెస్ట్ గెస్ట్
ఇంగ్లీష్లో గెస్ట్.
ఇప్పుడు మనము ఐదు వందల స్కూళ్ళు ఉంటే పన్నెండు వందల
మొన్న ఉమెన్స్ డే కూడా మాకు సెలవు చేశాం, ఎందుకంటే మీకు పిల్లల లెక్క కదా.
లో ఉన్నారు, పాలిటెక్నిక్లో ఉన్నారు, మైనార్టీలో ఉన్నారు, ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో ఉన్నారు.
ఎన్నిసార్లు కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ లో దించారు సార్ మమ్మల్ని. యూనివర్సిటీలో ఎక్కించుకొని అక్కడ తీసుకెళ్ళారు. ఇప్పుడు తెలంగాణ.
ముషీరాబాద్లో ఉన్నారు.
ఒక్కొక్కరిని ఒక పోలీస్ స్టేషన్.
ఇప్పుడు సడన్ గా తీసేసి రోడ్డు మీద పడేసి
తెలంగాణ ఎందుకు వచ్చింది అని
ఫస్ట్
మేడం ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కూతురు సార్ మేడం.
ఇందిరా అని ఎమ్మెల్యే, షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఇందిరా అని ఉంది ఆమె.
ఇవాళ
ఆమె ఎమ్మెల్యే.
మంత్రులతో సంబంధం లేదు, మేము వస్తానే.
అవును సార్, ఇటువంటి తెలంగాణకు వచ్చినాము.
మేము అనుకోలేదు సార్. అప్పుడు మేము యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని ఎంతో ఉద్యమం చేసాం సార్.
ఆ, ఉన్నారు, ఉన్నారు. వాళ్ళందరూ కలిసి జేఏసీ పెట్టుకున్నారు. ఆ జేఏసీ నంబర్ కూడా అన్ని అడిగే చెప్పారు.
మా దురదృష్టం ఏంటంటే తెలంగాణ వచ్చినాక జాయిన్ అయినాము. మాకు ఈరోజు రెగ్యులర్ రాలే పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుతున్నాం. తెలంగాణ రాకముందు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి పర్మనెంట్ అయిపోయింది. వాళ్ళకి రెగ్యులర్ లెక్చరర్గా గవర్నమెంట్ ఆర్డర్ వచ్చేసింది. కాకపోతే మేము తెలంగాణ వచ్చినాక జాయిన్ అయినాం అండ్ పీరియడ్ వైజ్ చెప్తున్నాం. అన్ని కష్టాలు ఎదుర్కొంటూ చెప్తున్నా మాకు కోర్టు ఆర్డర్ పాటించకుండా నియమం చేస్తారు.
రెగ్యులర్ చేయొద్దు అని జీవో ఇస్తేనేమో నైట్ నైట్ చేసేసారు.
గ్రేడ్కి మూడు వందలు. సో అది ఉంది. దాన్ని కన్సాలిడేటెడ్ ఇవ్వమని మీరు అడిగారు. బాపు చెప్పాడు కన్సాలిడేటెడ్ ఇవ్వండి, ఈటల రాజేందర్ కూర్చోబెట్టుకొని మాట్లాడండి, అవసరమైతే ఆయన పిలుచుకోండి అని హరీష్ రావుకు చెప్పిండు, అమ్మకు చెప్పిండు. విద్యా వ్యవస్థకు మంత్రులు
అసెంబ్లీలో నేను మాట్లాడే డేట్
వీడియో ఉంది.
డేట్ ఉంది.
ఆ,
సెల్ఫీలు ఎందుకు? దూరంకి లేరా మరి? మీరు అట్లుంటే రాదు.
నూట యాభై రేటు చేసినా ఇరవై ఎనిమిది వేలు.
మన బతుకు బాగాలేక.
డీసీపీ సాబ్కి గెస్ట్ లెక్చరర్లు పాపం అరెస్ట్ చేసిండ్రు. వాళ్ళ డిమాండ్ గురించి మీకు అంత ఐడియా ఉన్నది పూర్తి స్థాయిలో. వాళ్ళకి ఐదు వేల రూపాయలు నుంచి పదిహేను వేల రూపాయలు జీతం నెలకు.
అమ్మ కొంచెం వెనకకుండా.
ఇది కూడా సిక్స్ మంత్సే వస్తుంది, సంవత్సరం రాదు. కానీ మన అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఏది ఇస్తా అని చెప్పి సీఎం గారు ఇవాళ అరెస్ట్ చేస్తారు. నేను ఎవరికి ఇప్పించిండ్రు? నేను ఇప్పుడు ఇప్పుడు ముషీరాబాద్ స్టేషన్లో ఉన్నా నేను కూడా. నేను అటే ఆ ధర్నా కాడికి వద్దామనే వరకే మీరు అరెస్ట్ చేసిన తెలిసి నేను ఇటు వచ్చేసాను. నేను కూడా ఉండేది ఉండే ధర్నాలో. వదిలిపెట్టండి, ఇప్పుడు లంచ్ టైం అయింది కదా, ఇక మీరు స్టేషన్లో భోజనం పెట్టి అంతా అవుతుందో కదా కానీ వదిలిపెట్టండి, నేను మాట్లాడతాను. నేను ఇవాళ పిలుస్తుంది నేనే సీఎం గారు కూడా ఉత్తరం రాస్తాను. మంచిది, మంచిది. అర్ధగంట సేపట్లో వదిలిపెడతాను.
ఇదే పాలన నాయన వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. అధ్యాపకుల ఐక్యత, అతిథి అధ్యాపకుల ఐక్యత, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. We want, we want, we want, we want.
అన్న ఆ గొడుగుది ఆ గొడుగుది.
జూనియర్ కాలేజీలలో, డిగ్రీ కాలేజీలలో విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సినటువంటి గురువులు, గెస్ట్ లెక్చరర్లు ఇవాళ రోడ్ల పడడమే కాకుండా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయండి, ప్రతి సంవత్సరం ఎట్లయితే ఆటోమేటిక్గా రెన్యువల్ చేస్తారో మా సర్వీసులు రెన్యువల్ చేయమని చెప్పి వాళ్ళు ఇంటర్మీడియట్ ముందు ధర్నా చేస్తే ఇవాళ అకారణంగా అరెస్ట్ చేసి ఒక్క పోలీస్ స్టేషన్లో ఉంటే వీళ్ళు ఐక్యంగా ఉంటారు, మళ్ళీ నినాదాలు ఇస్తారు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడతారని చెప్పి చెట్టుకొకరు చేయాలి, పుట్టకొకరు ఉంచాలని చెప్పి అనేక పోలీస్ స్టేషన్లలో వాళ్ళని పెట్టింది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండదని, అవుట్సోర్సింగ్ వ్యవస్థ వినకూడదని చెప్పి ఏ ప్రగల్భాలైతే పలికినవో, కాంట్రాక్ట్ దేవుడెరుగు, అవుట్సోర్సింగ్ దేవుడెరుగు, కానీ వాళ్ళ గెస్ట్ లెక్చరర్ల స్థాయికి దిగజారిపోయింది. రెండు వేల పదమూడులో ఈ వ్యవస్థ వచ్చినాడు టీఆర్ఎస్ పార్టీగా మేము వ్యతిరేకించినాం. ఆనాడు ఈ గెస్ట్ లెక్చరర్ల సిస్టమ్ ఏంది, ఈ గురువుల పట్ల వివక్ష ఏందని చెప్పి మేము ఆనాడు ప్రకటించినాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ ముఖ్యమంత్రి గారికి వాళ్ళ మీద దృష్టి రాలే, కనికరం రాలే, వాళ్ళ సమస్యలు పరిష్కరించలే. ఆనాడు వాళ్ళు సెలెక్ట్ అయినాడు త్రీ మెన్ కమిటీతో మెరిట్ ప్రకారంగా సెలెక్ట్ అయింది. ఇవాళ ఈ గెస్ట్ లెక్చర్లకు పన్నెండు నెలల జీతం ఇవ్వాలని, వాళ్ళకు కూడా కనీసం కన్సాలిడేట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి నేను మొన్నటి బడ్జెట్ సమావేశం సందర్భంగా అడిగితే, అవును రాజేంద్ర గారు చెప్పింది అలా న్యాయం ఉంది, వెంటనే వారిని పిలిపించుకొని కన్సర్న్ మంత్రులు మాట్లాడి ఈ సమస్య రిజాల్వ్ చేయమని చెప్పింది. రిజాల్వ్ చేయకపోగా ఈ సంవత్సరం రెన్యువల్ చేయకపోగా మళ్ళీ సెలక్షన్లో ఎవరైనా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరైనా మెరిట్ ఉంటే మళ్ళీ సెలెక్ట్ కావచ్చు అని చెప్పి ఈ పనిచేస్తున్న లెక్చరర్ల కళ్ళల్లో మట్టి కొట్టినటువంటి దుర్మార్గపు నిర్ణయం తీసుకున్నాడు. పాపం వీళ్ళు న్యాయం కోసం, ధర్మం కోసం కోర్టు మెట్లెక్కితే ఆ కోర్టు చివాట్లు పెట్టి ముట్టకాయలేసి ఇవాళ వాళ్ళని ఆటోమేటిక్గా రెన్యువల్ చేయాల్సింది మీరు ఎందుకు ఆపేస్తున్నారు, తక్షణమే సర్వీస్ తీసుకోమని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు. హైకోర్టు ఇచ్చినప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా చీమ కుట్టినట్టు కూడా లేదు ముఖ్యమంత్రి గారికి. గెస్ట్ లెక్చరర్ల కన్నీళ్ళు మనకు కనపడవు, కేవలం కేసీఆర్ గారికి ఓట్లు కనబడతాయి, సీట్లు కనబడతాయి, అధికారం కనబడుతుంది తప్ప గెస్ట్ లెక్చరర్ల కన్నీళ్ళు మాత్రం కనబడవు. ఇవాళ ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయమని చెప్పి ధర్నా చేస్తే ఇలా అకారణంగా అరెస్ట్ చేసిండ్రు. ఈ అరెస్టులని తీవ్రంగా ఖండిస్తున్నాం, బేషరతుగా వాళ్ళని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మూడవది, తక్షణమే హైకోర్టు ఆర్డర్ని రేపటి నుంచి అమలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ ఈ గెస్ట్ లెక్చరర్స్ నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు గడిచిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళ కన్సాలిడేట్ పేమెంట్ ఇచ్చి అదే కాలేజీలలో అదే డిపార్ట్మెంట్లో పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.